నల్లచెరువు శ్రీ యోగి వేమన ఉత్సవాల స- భాగంగా ప్రతి సంవత్సరము మన సంస్కృ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ ఈ ఉగాది పండుగ పోయిన తర్వాత ఈ వారానికి కుంభం పోయడం ఆనవాయితీ. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ అందరూ సమావేశం జరిగింది. మార్నింగ్ నాలుగు గంటలకు ఇక్కడ కుంభం పోయడము, తద్వారా ముందైతే చాలామంది బయట ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు. ఇప్పుడు రాంగ రాంగ యువతలో అవేర్నెస్ తగ్గడం జరిగింది. కావున నేటి యువత కూడా దీన్ని ఉపయోగించుకొని ఈ కార్యక్రమాన్ని ఇంకా చాలా బాగా దిగ్విజయంగా చేయాలని అందరినీ కోరుకుంటున్నాను. యోగి వేమన ఉత్సవాల్లో భాగంగా మన పూర్వ సా- సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ ఊరు నుంచి ఈ రెడ్డి, కరణము, అదేవిధంగా ఊరి పెద్దలందరినీ ఇక్కడికి పిలుచుకుని రావడము, ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలను ప్రదర్శించే విధంగా ఈ ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. దానికి ఈ ఆలయ కమిటీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీన్ని మున్ముందు కూడా కంటిన్యూ చేస్తూ ఈ ఆలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సేవ చేయాల్సిందిగా, ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిందిగా మా నుంచి కోరుకుంటున్నాం. Thank you.